కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా ఇస్తారా? మరి మరి ఇవ్వండి ఎట్లా? అట్లిస్తే మీరు ఎక్కడైతే ఆ భూములు ఇస్తారో ఇక్కడ భూములు కోల్పోయేటువంటి రైతులు మీ భూములు తీసుకుంటారు. అందుకని చెప్పి ఈరోజు పెద్ద ఎత్తున కోట్ల రూపాయల విలువైనటువంటి భూములను అతి తక్కువ ధరతో ఈరోజు రిజిస్ట్రేషన్ పేరు చెప్పి ఈరోజు దోసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ప్రభుత్వమే ఈ రకంగా మోసానికి పాల్పడితే మరి ఎవరిని చెప్పాలి రైతులు, ఎవరి దగ్గరికి వెళ్ళాలని చెప్పేసి అని ఈ సందర్భంగా అడుగుతున్నాం. అందుకని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మేము ఇప్పటికే రిజిస్ట్రేషన్ ఆఫీస్ లో జిల్లా కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి వినతి పత్రాలు ఇచ్చినాం. అయ్యా, మీరు భూముల వాస్తవ విలువ ఏదైతే ఉందో ఆ విలువను సవరించండి. ఆ సవరించడం మూలకంగా భూముల యొక్క విలువ పెరిగితే మూడు రెట్లు ఇస్తే ఒక్కొక్క రైతుకు అరవై లక్షలు, డెబ్బై లక్షలు, కోటి రూపాయలు రావడానికి అవకాశం ఉంది. రేపు ఈ భూముల పక్కలో కంపెనీలు వచ్చిన తర్వాత మిగిలినటువంటి రైతులకు కోటి రూపాయలకి ఎక్కడ పోతే ఈ ముష్టి పదిహేను లక్షలు ఇచ్చినటువంటి రైతులు ఎనుగోయి లాంటి గ్రామాల్లో మూడు లక్షల యాభై వేలకు తీసుకున్నారు, గతంలో నాలుగు లక్షలకు తీసుకున్నారు. అట్లాంటి వాళ్ళందరూ కోర్టుల కేసు వేసినటువంటి పరిస్థితి ఉంది. కోర్టు ఆర్డర్ ప్రకారంగా డబ్బులు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. అంటే మేము పోయి మాకు పట్టా భూమి కంటే తక్కువ ఇచ్చిర్రు, మాకు న్యాయం చేయండి అని అంటే ఎనిమిదేళ్లు కొట్లాడితే మాకు ఈ రోజు డబ్బులు వచ్చింది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం మీరు ఈ రైతులకు ఒక వంద ఇరవై మూడు జీవోతో తీసుకున్నటువంటి ఈ భూములకు మీరేం చెల్లించరా? మీరేం డబ్బులు ఇవ్వరా? మరి ఈ పదిహేను లక్షలైనా ఈ ఎలుగోయిలో ఉన్నటువంటి రైతులకు ఎందుకు ఇయ్యరు మీరు అని చెప్పేసి అడుగుతున్నాం. అందుకని మీది రైతు ప్రభుత్వం అయితే, మీరు రైతుల కోసం ఆలోచిస్తే, వ్యవసాయ కూలీల కోసం ఆలోచిస్తే, మీరు ఎలుగోయి, అట్లాగే ముంగి, ముంగి తాండా, అట్లాగే రుక్మాపూరు, బర్దీపూరు మొదటి దఫలో ఒక వంద ఇరవై మూడు జీవోతోని ఎక్కడైతే భూములు తీసుకున్నటువంటి రైతులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా పదిహేను లక్షల లెక్కల రెక్కగట్టి ఇవ్వాలి. అదే రకంగా ఎన్ని డబ్బులు అయితే ఇచ్చిందో ఆ డబ్బులు మినాయింపు చేసుకొని మిగతా డబ్బులు ఇవ్వాలని చెప్పేసి అని మేము సిపిఎం పార్టీగా రైతుల పక్షాన ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మీ రైతుల పక్షమా కాదనేటువంటిది మీరు తేల్చుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా అడుగుతున్నాం. మేము నిన్న కూడా విజ్ఞప్తి చేసినాం. మేము ముఖ్యమంత్రి గారు ఇక్కడ జహీరాబాద్ కు అయిన తర్వాత మొదటిసారి వస్తున్నారు, మేము వారికి స్వాగతం పలుకుతామని చెప్పేసి అన్నాం. మరి బహిరంగంగా పేపర్ స్టేట్మెంట్ రూపకంగా మేము ఓపెన్ గా ముఖ్యమంత్రికి స్వాగతం పలుకుతామని అంటే మీరు మమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేసిర్రు? ఈరోజు మమ్మల్ని కాదు, అన్ని రాజకీయ పార్టీలను ఎవరైతే ప్రజా సమస్యల మీద అడుగుతారని చెప్పేసి అనుకున్నారో వాళ్ళని మొత్తం మీరు అరెస్ట్ చేసుకొని ఈరోజు పోలీస్ స్టేషన్ లో నిర్బంధించినటువంటి పరిస్థితి ఉంది. ఇదేనా ప్రజా పరిపాలన? అడిగే వాళ్ళను తొక్కడమేనా ప్రజా పరిపాలన అని చెప్పేసి అడుగుతున్నాం. అందుకని ఇప్పుడు మమ్మల్ని అరెస్ట్ చేసిండ్రు, మీరు జహీరాబాద్ బహిరంగ సభలో మాట్లాడబోతున్నారు. ఈ నిమ్స్ రైతుల గురించి మీరు మాట్లాడితేనే నీకు గౌరవం దక్కుతుంది, నీ విలువ పెరుగుతుంది. లేకపోతే ఖచ్చితంగా నిమ్స్ రైతుల పక్షాన, భూములు కోల్పోయినటువంటి రైతుల పక్షాన, వ్యవసాయ కూలీల పక్షాన ఎన్ని ఇబ్బందులు మీరు కలిగించినా, ఎన్ని ఆటంకాలు కలిగించినా పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం. వాళ్ళ హక్కులు సాధించేంత వరకు పోరాటం చేస్తాం తప్ప విరమించుకునే పరిస్థితి లేదు అని చెప్పేసి అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఆ రకంగా నిమ్స్ రైతుల పట్ల ప్రభుత్వం సానుకూలంగా స్పందించాలని చెప్పేసి అని కూడా నేను కోరుతా ఉన్నాను. న్యాయం చేయాలి నిమ్స్ రైతులకు వెంటనే న్యాయం చేయాలి ముఖ్యమంత్రి గారు నిమ్స్ రైతులకు న్యాయం చేయాలి. నిమ్స్ రైతులకు ముఖ్యమంత్రి గారు వెంటనే ఇయ్యాలే. భూమి కోల్పోయిన ప్రతి రైతుకు నూట ఇరవై గజాల ప్లాటును ఇవ్వాలే. భూములు ఇచ్చిన రైతులకు ఎకరానికి నూట ఇరవై గజాల ప్లాటును వర్ధిల్లాలి. రైతులు కూలీల ఐక్యత తీసుకోవద్దు రైతుల నుండి బలవంతంగా భూములను తీసుకోవద్దు. రైతుల నుండి బలవంతంగా భూములను ఇవ్వాలి. స్వచ్ఛందంగా భూములు ఇచ్చే రైతులకు మూడు రెట్లు అదనంగా సవరించాలి. రిజిస్ట్రేషన్ లో బహిరంగ మార్కెట్ విలువ ధరలను సవరించాలి. బహిరంగ మార్కెట్లో ఉన్న ధరలను ఆదుకోవాలి. నిమ్స్లో ఉన్న రైతుల్ని వెంటనే ఆదుకోవాలి. నిమ్స్ రైతులను వెంటనే చెయ్యాలి. రైతులకు కూలీలకు న్యాయం వెంటనే ఇవ్వాలి. రైతాంగానికి ఎకరానికి నూట ఇరవై గజాల ప్లాటును ఇవ్వాలి.